గత వైసీపీ ప్రభుత్వం చేతగాని పరిపాలన వల్లే ప్రస్తుతం కరెంటు ఛార్జీలు పెరిగాయని మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. జగన్ చెత్త పరిపాలన వల్లే ప్రస్తుతం కరెంటు ఛార్జీలు పెరిగాయన్నారు. అలాగే చుట్టూ ఉన్న నలుగురు పెద్దారెడ్లు కలిసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని అన్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తారని, ఇప్పటికే కొన్ని పథకాలు అమలవుతున్నాయని తెలిపారు. ఉగాదికి ఉచిత ఆర్టీసీ బస్సు పథకం కూడా అమలవుతుందని అన్నారు. తమను చంద్రబాబు కుటుంబంలో ఒకరిగా చూసుకుంటున్నారని, త్వరలోనే అధిష్టానం శుభవార్త చెప్తుందని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
వైసీపీ పార్టీ లీడర్లంతా పెంచిన విద్యుత్ ఛార్జీల యొక్క వాటిని గురించి ధర్నాలు చేయటం, మీటింగులు పెట్టడం, ప్రెస్ మీట్లు పెట్టడం అన్నీ కూడా మనకు తెలిసిన విషయమే, చూసిన విషయమే. నిజంగా కూడా ఇరవై ఏడును పెట్టినటువంటి వాళ్ళు ధర్నాలకి కారకులు ఎవరో కాదు, దానికి కారకులు వైఎస్ఆర్ పార్టీ వాళ్లే. ఆరు నెలల ముందు పరిపాలించినటువంటి వాళ్ళు వైసీపీ పార్టీ వలన, ఆ పరిపాలన వలన కరెంటు ఛార్జీలు పెంచ పెంచవలసిన సందర్భం ఏర్పడింది. వాళ్ళ పరిపాలనలో చేసినటువంటి నష్టాలు కష్టాల వల్ల ప్రజలు నష్టపోయారు, కరెంటు ఛార్జీలు పెంచాల్సి వచ్చింది. ఆ సందర్భంగానే ఎన్డీఏ ప్రభుత్వం అటు తెలుగుదేశం, బీజేపీ, మరి జనసేన అన్నీ కలిపి మూడు పార్టీలకు కూడా ఇబ్బందులు వచ్చినాయి, ప్రభుత్వానికి కష్టాలు వచ్చినాయి. కష్టాలు తీర్చుకోవటానికి ఈ ఆరు నెలలు పట్టిన విషయం మీ అందరికి కూడా తెలుసు. వాళ్ళు చేసిన ఇబ్బందుల వల్ల ఈ ఆరు నెలల్లో వాళ్ళు పెట్టిన ఇబ్బందులను పూడ్చుకోవటానికే టైం పట్టింది. ఇంకొక ఆరు నెలలు పట్టేటట్టు ఉంది వాళ్ళ యొక్క పరిపాలనలో లోటుపాట్లను సర్దిద్ది రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పద్ధతిలో రాష్ట్రాన్ని నడపాలంటే ఇంకా కాస్త టైం పట్టేటట్టుంది. చంద్రబాబు గారు తెలివితేటలతో రాష్ట్రాన్ని ఈ ఆరు నెలలు కూడా మంచి పద్ధతిలో పట్టుకొచ్చారు. నిజంగా కూడా ఈ పరిపాలన మరి తెలిసిన పోయిన గవర్నమెంట్ తెలిసి తెలియక పరిపాలించినటువంటి పెద్దలు ఉన్నారు. ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా రాక్షసులు ఉన్నారు. ఆ రాక్షసులు మరి పీల్చుకొని చీల్చుకొని తిన్నటువంటి విధానం అందరికి కూడా తెలుసు. దాన్ని అంతా మరి కవర్ చేసుకొని ఆ దెబ్బలన్నీ మాఫీ చేసి మరి మంచి పద్ధతిలో నడపడానికి చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు.
మూడో విడత సంక్రాంతి.
నేనేమి నేను కండిషన్ పెట్టి నేను తెలుగుదేశానికి సపోర్ట్ చేయలేదు, తెలుగుదేశంలో చేరలేదు. నేను మామూలుగానే చేరినాను, మామూలుగానే నేను తెలుగుదేశంలో ఉన్నాను. ఇస్తే చంద్రబాబు గారు ఇస్తారు, నాకు ఎట్టయినా పర్వాలేదు.
చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు సార్.
నో, సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నారు. ఇప్పుడే చెప్పాను, గత ప్రభుత్వం చేసిన వాళ్ళ నష్ట కష్టాలు నష్టాల వల్ల ఈ ప్రభుత్వం నష్టపోయింది. ఆ నష్టాలను సరిచూసుకోవటానికే సూపర్ సిక్స్ వెనుకబడ్డది. ఆ సూపర్ సిక్స్ ఆ చెప్పంగానే చేయాలనుకుంటే పోయిన గవర్నమెంట్ శుద్ధంగా పరిపాలించుంటే డబ్బులు ఉండేటి, ఫైనాన్స్ రాష్ట్రంలో ఉండేది, చక్కగా నీట్గా అందరికి సహాయ సహకారాలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ పోయిన గవర్నమెంట్లో చేసిన నష్టం పూడ్చుకొని ఈ ఈ గవర్నమెంటు మళ్ళా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకొక ఆరు నెలల్లో లేకపోతే రేపు ఫ్రీ బస్సు కూడా ఇవ్వబోతున్నారు. ఆ బస్సు కూడా ఇస్తారు ఉగాదికి, ప్రజలు ఆనందంగా ఉంటారు. చెప్పిన ఒక్కొక్కటి నెమ్మదిగా చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా పల్లెత్తి మాట కూడా మాట్లాడకూడదు, ఇట్లా చేశారు అట్లా చేసినారు అనేది న్యాయబద్ధంగా పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మా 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 గుర్తింపు మాకుంది పార్టీలో, ఖచ్చితంగా మాకు ఏదో ఒకటి చేస్తాడని ఆశిస్తున్నాం.